ఏలేరు రైతులను నిలువునా మోసం చేసి నట్టేట ముంచింది ముమ్మాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వంగ గీత అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే వర్మ ఏలేరు ఆధునికీకరణపై పురుషోత్తపట్నం ప్రాజెక్టుపై బహిరంగ చర్చకు రావాలి అని వంగ గీత విశ్వనాథ్ కు సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో పిఠాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బొజ్జా సతీష్, తెలుగుదేశం పార్టీ నాయకులు కొండేపూడి ప్రకాష్, సోము సత్యబాబు, కోలారాజు, అట్టకర్ల శివ, అడ్డూరి శ్రీనివాస్, సానా రాంబాబు, రాజు, గొర్ల నాగార్జున, గొడుగు సూరిబాబు, వరద సత్యబాబు, బొబ్బిలి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
చాలా విచిత్రంగా ఉన్నాయి పిఠాపురంలో రాజకీయాలు. అమావాస్య తెలుసు కదా, పౌర్ణమి తెలుసు కదా. గీతక్కయ్య గారు అమావాస్యకు ఒకసారి, పౌర్ణమికి ఒకసారి ఈ మధ్య నా నెల నుంచి కనపడుతున్నారు. పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీగా చూసుకుని గీత గారు, మీరు ఎంపీగా పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్ మూడు నెలల ముందు వరకు ఏమి ఇచ్చారు పిఠాపురం నియోజకవర్గానికి? ధైర్యం ఉంటే చెప్పండి ప్రజలకు ఒకసారి. సున్నా, పెద్ద సున్నా కనపడతాయి కదా. ఈవేళ వర్మ తమ్ముడు ఎలా మాట్లాడుతున్నాను అన్నారు కదా, సంతోషం. ఈవేళ బల్లగుద్ది మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు ఏలేరు ఆధునీకరణ శంకుస్థాపన చేశాడా లేదా? జీవో వచ్చిందా లేదా? టెండర్ పిలిచాడా లేదా? టెండర్ పిలిచాక పనులు మొదలైనయా లేదా? కళ్ళెదుటే కదా మొదలవుతా. రవణకపేటలో, గొల్లప్రోల్లో ఫౌండేషన్ స్టోన్ వేసారా లేదా? రవణకపేటలో వేసారా లేదా? రెండు జేసీబీలతో మీరు కొట్టించారా లేదా? అప్పుడున్న ఎమ్మెల్యే మీరు కలిపి ఎన్ని అబద్ధాలు ఏంటమ్మా, నాకేం అర్థం అవుతుంది. ఒక రెండు సార్లు, ఒకసారి రాజ్యసభ, ఒకసారి ఎంపీని చేసి ఒక ప్రజాప్రతినిధిగా ఉండి, ఒక మహిళగా ఉండి ఇన్ని అబద్ధాలా? అబ్బాబ్బా, ఇన్ని అబద్ధాలు నేను ఎక్కడ చూడలే. ఇన్ని చేసిన దాన్ని మీరు ఎందుకు రద్దు చేశారు? అసలు అన్నీ వద్దు, మొదలైన ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయింది చెప్పండి. ప్రభుత్వం మీది, ఎంపీ మీరు, ఎమ్మెల్యే మీరు, వైసీపీలో. చంద్రబాబు నాయుడు యొక్క ఆనవాళ్ళు ఉండకూడదు. ఐదేళ్ళు పురుషోత్తపట్నం ఎందుకు ఆపేశారు చెప్పండి. చంద్రబాబు నాయుడు యొక్క గుర్తులు పిఠాపురంలో ఉండకూడదు. రైతులు ఎండిపోయినా పర్లేదు, పంటలు పండకుండా అప్పులు అయిపోయినా పర్లేదు, చంద్రబాబు నాయుడు గుర్తు పడకూడదు. పురుషోత్తపట్నం ఆపేశారు. ఇవాళ వరదలకు కారణం ఎవరు? అప్పుడున్న మీరిద్దరే, జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు వర్మ చంద్రబాబు తెచ్చిన ఏలేరు ఆధునీకరణ అవసరం లేదని మీరు జగన్మోహన్ రెడ్డికి చెప్పడం వల్లనే రద్దు చేశారు. ఇవాళ మీరు స్థిరంగా ఉండి మా మేము పొన్నూరు నుంచి వచ్చినా సరే పిఠాపురం రైతులకు నీళ్లు కావాలని మీరు ఇద్దరు అడిగి ఉంటాయి.
వరద వరదలో ముంచెత్తుంది, మాకు ఆపాలని మీరు పొన్నూరు నుంచి వచ్చిన అడుగుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఏమి పేకడు. అలాగే అమ్మ కానివ్వండి అంటారు. మీరే వద్దు బాబాయ్ పిఠాపురం వాళ్ళు కానీ మీరు చెప్తే, మునిగితే ములగనే ఆ ఊరు వాళ్ళ పని మాకెందుకని మీరు చెప్తే ఆధునీకరణ రద్దు చేశాడు. ఇది వాస్తవం. ఉప్పాడ జంక్షన్లోకి రండి, డేట్ ఇవ్వండి, టైం ఇవ్వండి, మంచి ముహూర్తం చూసుకోండి, రైతుల్ని పిలండి, అక్కడ ప్రజలకు ఒకసారి చెప్పేద్దాం. అతమాట తలపోటుంది, మీరంటే నేనన్నాం, నేనంటే మీరన్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి అన్యాయం చేశాడు. దానికి ముఖ్య కారకులు గీతమ్మ గారు, అప్పుడున్న ఎమ్మెల్యే. ఇది వాస్తవం, నూటికి వెయ్యి శాతం వాస్తవం. ప్రజల గుండెల్లో ఉన్నది వాస్తవం, బాధతో ఉన్నది వాస్తవం. వరద వచ్చినప్పుడల్లా యాభై వేల ఎకరాలు దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల కోట్లు నష్టపోయేది వాస్తవం. దానికి కారణం కూడా మీరే అక్కయ్య గారు. సరే, ఇది ఆపేసి జగన్మోహన్ రెడ్డి గొల్లప్రోలు వచ్చినప్పుడు మాకు కావాలి ఏంటది ఆధునీకరణ కావాలి, చెయ్యండి చెయ్యండి అన్నారు. మరి ఎందుకు చేయించలేదు? రద్దు చేయించావు. పిఠాపురం రైతుల్ని అందరినీ కూడా కడుపులో కత్తిచ్చి పొడిచావు. మళ్ళీ కావాలన్నావు, ఏ ఎందుకు తేలేదు? ఏ మర్చిపోయారా? అంచేత అబద్ధాలు ఆడద్దు, ఉన్న వాస్తవం సవాలుగా మాట్లాడండి. తల నిజం, అది నిజమైతే మేమే తలదించుకుంటాం. దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ వాస్తవాలు ప్రజలు చేయాలి కాబట్టి మీరు నేను వైసీపీ టీడీపీ ఉప్పాడ జంక్షన్లో కూర్చుని కాగితం కలంతో చూపిద్దాం. రద్దు జగన్మోహన్ రెడ్డి చేశాడు, అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టించుకున్నాడు కూడా చూపిద్దాం. చేత రెండవది ఇంకో అన్యాయం చేశారు మాకు. మీరే ఎంపీ ఎమ్మెల్యేగా ఉండే వైసీపీ వాళ్ళు ఏలేరు ప్రాజెక్ట్ నుంచి ఆరు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి తాండవాకి పైపేసి నీరు ఇస్తామని ఒప్పుకున్నారా లేదా? అంటే ఎన్ని రకాలుగా అన్యాయం చేశారంటే రెండు పంటలు పండించడానికి చంద్రబాబు తీసుకొచ్చిన నీరుని ఐదేళ్ళు ఆపేశారు, అలాగే వందల కోట్ల నష్టం. వరద రాకూడదు, రైతు బాగాలని చంద్రబాబు ఆలోచించి కొండకాలువ శుద్ధగడ్డ తీసుకొచ్చి పనులు ప్రారంభించిన దాన్ని నూట డెబ్బై కోట్ల ప్రాజెక్ట్ని మాకొద్దు జగన్మోహన్ రెడ్డి, ఆ ఊరు వాళ్ళకి వద్దు, పిఠాపురం వాళ్ళకి వద్దు అని చెప్పి మీరిద్దరు ఆపేశారు. అవునా కదా? రెండు. మూడోది, ఈ పిఠాపురం రైతులు పండుతో పని పోత పని పురుషోత్తపట్నంతో బాగా నీళ్లు లేకుండా చేసాం, ఆధునీకరణ ఆపి వరద నీరు పంపాం, మునిగిపోతాయి. ఇంక వీళ్ళకి ఎంత వ్యవసాయం రైతులకని ఏం చేశారు మీరు? అక్కయ్య గారు వినండి బాగా, పెద్ద పైపు తీసుకొచ్చి ఏలేరు ప్రాజెక్టులో గుచ్చి డౌన్ లెవెల్లో తాండవాకి పంపారు. ఇవన్నీ చేసింది మీరే కదా. ఏంటి ఊరికే మాట్లాడతారు, అసహించుకుంటారు ఎవరన్నా మాట్లాడితే? మాట్లాడితే అర్థం పర్థం ఉండాలా, నీతి నిజాయితీ ఉండాలి. చేసిన పనులన్నీ ఇయ్యి మళ్ళీ నేను ఇలాగా నేను ఇలాగా ఏంటి? రండి ఉప్పాడ జంక్షన్ మాట్లాడదాం.
టోటల్ పిఠాపురం నియోజకవర్గం రైతాంగం సర్వనాశనం అవడానికి ముఖ్య కారకులు మీరు. రైతులు కళ్ళల్లో ఆనందం చూడడానికి పనిచేసింది చంద్రబాబు. పురుషోత్తపట్నం, ఏలేరు ఆధునీకరణ, ఏలేరు ఫేస్ వన్ ఎన్ని కార్యక్రమాలు చేశాం. సవాలంటే ఉప్పాడ జంక్షన్ రండి, పిచ్చి పిచ్చి.